ఓకే, ఈ పత్రికా సమావేశానికి వచ్చేసినటువంటి TGPA రాష్ట్ర నాయకులకు మరియు జిల్లా అధ్యక్షుల వారికి అందరికీ పేరు పేరున జై భీమ్, జై TGPA. మిత్రులు చెప్పినట్టు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో ఈరోజు గురుకుల విద్యాలయాలు మరి దూసుకెళ్తున్నాయి అన్ని రంగాలలో. అంటే దానికి ప్రధాన కారణం గురుకులాల కార్యదర్శి doctor R S Praveen Kumar I P S గారని చెప్పక తప్పదు. ఇది జగమెరిగిన సత్యం. మరి ఇలాంటి సందర్భంలో కూడా ఈ పేద జాతులు ఎవరైతే ఉన్నారో, ఎస్సీ ఎస్టీ జాతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు విద్యలో వెనుకడుగు వెనుకడుగు వేయకూడదు, వీళ్ళు ఆన్లైన్ క్లాసులు చదువుకోలేరు, లేదా ఒక గ్రామాలలో నివసిస్తే పత్తి చేలల్లో కూలీలు ఏరుతూ కూలీల పనికిపోతున్నారు. కాబట్టి ఈ జాతులకు ఉన్నత విద్యను దూరం చేయదనే ఉద్దేశంతో గురుకులాల కార్యదర్శి ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ గురుకుల డిగ్రీ కాలేజీలను గత నెల రోజులుగా నడుపుతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ క్రమంలో ఎవరైతే కొంతమంది గురుకులాల వ్యతిరేక శక్తులు ఉన్నారో, కార్పొరేట్ విద్యా మాఫియా ఉందో, లేదా ప్రవీణ్ కుమార్ సార్ అంటే పడని గిట్టని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కుట్రపూరితంగా ఈ గురుకులాలలో తెలంగాణ ఎస్సీ ఎస్టీ గురుకుల డిగ్రీ కాలేజీలలో కరోనా కేసులు విలయతాండవం చేస్తున్నాయి, విజృంభిస్తున్నాయి, అసలు అంతు చిక్కటం లేదని రకరకాల పుకార్లతోటి తల్లిదండ్రులను విద్యార్థులను ఒక భయాందోళనకు గురి చేస్తున్నారు. ఇది ముమ్మాటికి తప్పు అని TGPA తరఫున చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు గురుకులాలకు వచ్చిన తర్వాత ఈ దేశంలోనే ఎక్కడ లేనటువంటి ఒక రక్షణ వ్యవస్థను గురుకులాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్క గురుకులంలో డాక్టర్, ఒక హెల్త్ సూపర్వైజర్, రీజనల్ డాక్టర్స్, రాష్ట్ర స్థాయిలో ఒక పనాసియా హెల్త్ కమాండ్ సెంటర్ అనేది ఇరవై నాలుగు గంటలు విద్యార్థుల యొక్క ఆరోగ్య పరిస్థితిని అంచనా వేస్తూ కంటికి రెప్పలా కాపాడుతున్నారు. మరి గతంలో గత నెల రోజులుగా వీళ్ళు మూడు వందల కరోనా కేసులు వచ్చినాయని ఏమాత్రం సిగ్గు శరం లజ్జ లేకుండా ఈ ఆంధ్రజ్యోతి పేపరు మరి పుకార్లు క్రియేట్ చేసి తల్లిదండ్రులు ఆందోళనకు గురి చేసింది. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, నీతి నిజాయితీ ఉంటే, అరే బాబు వచ్చి నీ దగ్గర ఉన్న డాటా ఏదో చూపించు, ఏ కాలేజీలో ఎన్ని కేసులు వచ్చినాయి, అసలు గవర్నమెంట్ గుర్తించిందా లేదంటే నీ సపరేట్ టెస్టులు నువ్వేమన్నా చేస్తున్నావా, అసలు ఎందుకు మాట్లాడుతున్నావో, అసలు నీ మెడ మీద అసలు నీ తలకాయ ఏమన్నా ఉందా అని ఒకసారి ఆలోచించుకోవాలి రాధాకృష్ణ గారు. అంటే నిజంగా గురుకులాల సమస్యలు నువ్వు లేవనెత్తవు. గురుకులాలకు ఒక సంక్షేమ విశ్వవిద్యాలయం కావాలంటే నువ్వు ఏ రోజు దాన్ని హైలైట్ ఏవో పట్టించుకోవు. లేక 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 ఒక గురుకులాల కార్యదర్శుడి దేవుడిలాగా వచ్చి పేద పిల్లలకు విద్యను అందిస్తున్నామంటే దాన్ని కూడా అడ్డుకొని ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఇంకా దిగజారాల వాళ్ళ బతుకులు మా దగ్గర జీతాలు లేక పనిచేయాలని కుట్రలతోటి, ఈ కుతంత్రాలతోటి ఒక పుకార్లు సృష్టించి మాయమాటలు ఈరోజు చెప్తున్నారు. దీన్ని తల్లిదండ్రులందరూ ముక్త కంఠంతో TGPA తరఫున ఖండిస్తున్నాం. మరొకసారి ఇదే ఇదే విధంగా కనుక రిపీట్ అయితే ప్రవీణ్ కుమార్ గారిని కానీ గురుకులాలను కానీ ఒక ఇమేజ్ డ్యామేజ్ చేయాలి, దాన్ని దిగజార్చాలి అని మాత్రము కుట్రపూరితంగా ఆలోచించే ఆలోచిస్తే తగిన బుద్ధి చెప్పక తప్పదని హెచ్చరిస్తూ జై భీమ్, జై టీజీ.